పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 145వ కీర్తనలు 9వ వచనంలో యెహోవా అందరికీ ఉపకారి అయ్యున్నాడు. ప్రియులారా, ఈ మాటను మనం గమనించినప్పుడు దేవుడు లోకంలో ఉన్న మనుషులందరికీ ఉపకారాలు చేసే దేవుడు. మనలో చాలామంది అనుకుంటాము, పలానా వాడు చాలా ఘోరమైన పాపములు చేస్తున్నాడు, పలానా వాడు అక్రమాలు చేస్తున్నాడు, పలానా వాడు అవినీతికి పాల్పడి ఉన్నాడు, దేవుడు అయినా కానీ వాడిని కూడా ఎందుకు ఆశీర్వదిస్తున్నాడని మనం అనుకుంటాము. కానీ బైబిల్ చెప్తున్నమాట, దేవుడు అందరికీ ఉపకారాలు చేసే దేవుడు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తున్నాడు, సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మరలా వచ్చినప్పుడు వారందరికీ కూడా తీర్పు తీరుస్తాడు కనుక, వారందరినీ కూడా తీర్పులను తీసుకుంటాడు కనుక, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఉపకారాలు చేస్తాడు కనుక మనందరం కూడా ఆయన ఉపకారములు పొందుకునే వారిగా ఉండాలి. మనందరం కూడా మన బ్రతుకుని మార్చుకొని, మన జీవితాన్ని మార్చుకొని దేవుడిచ్చే ఉపకారాలు పొందుకోవాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.